ఇది ఇలా వంకర తిరిగి పాములాగా కింద ఏలాడుతుందండి. ప్రతి వాళ్ళు కింద కల్లా వెళ్ళిపోయిందనమాట. రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు నిలబడి ఆగి చూసి వెళ్తున్నారనమాట. ఇదేదో పాము ఏలాడుతున్నట్టు ఏలాడుతుంది రౌండ్గా. చూడండి ఎలా మెలికలు తిరిగిందో. మెలికలు తిరిగి అలా ఏలాడటం వల్ల నేను చాలామందిని అలా చూసి లోపల ఉండి నవ్వుకుంటా ఉన్నామన్నమాట మేము. వాళ్ళు అలా నిలబడిపోయి అలాగే కాసేపు చూసి అరే ఇది మునక్కాయ అనుకొని వెళ్ళిపోతున్నారు. పచ్చగా ఒక పాము ఉంటుంది అనమాట, గ్రీన్ కలర్లో, దాన్ని ఏదో పేరండి, పసికల పాము ఏదో అంటారు. అది అలాగే ఉంటుంది అనమాట. చెట్ల మీద అలా ఏలాడి గ్రీన్ కలర్లో ఆకుల్లో కలిసిపోయి ఉంటుంది. అదే అనుకొని చాలామంది అలా చూస్తూ వెళ్ళిపోయారు. హలో అండి, నేను Noorjahan. దానిమ్మ హార్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు మన మిద్దె తోటలో ఫ్రూట్స్ కోద్దామండి. ఇంత వేడిలో చూసారా ఎంత ఎండల్లో మనకి ఏమేమి ఫ్రూట్స్ వస్తున్నాయి అనేది మీకు ఈరోజు చూపిస్తాను. ఇక్కడ చూసారా ఫ్యాషన్ ఫ్రూట్, నిన్న రెండు కాయలు ఉండే. ఇక్కడ చూడండి, ఇక్కడ నిన్న ఒకటి మా ఇంటికి నా ఫ్రెండ్ వస్తే కోసిచ్చానండి. ఇక్కడ ఒక కాయ, అది పెద్ద సైజు, ఇది కొంచెం చిన్న సైజుగా ఉంది. ఇది చూసారా, ఇవి సీడ్స్ డెవలప్ చేయాలి. లోపల పల్పు చాలా టేస్టీగా ఉంటుందండి. దానిమ్మకాయలు ఒక్కసారి మీకు అన్నీ చూపిస్తాను. ఇవన్నీ కోసేసేయాలి. అవివన్నీ ఆ పైన ఉన్నాయి. తర్వాత ఆ చెట్టుకి అక్కడ చూసారా, అది రెడ్ కలర్లో ఉంటుంది అనమాట. ఆ చెట్టు కాయ పెద్ద సైజు కాయలు కాస్తున్నాయి ఇప్పుడు. ఇంకా అటు సైడ్ ఉన్నాయి, అవివండి, అవన్నీ కోసి చూపిస్తాను. నేరేడు నేరేడైతే ఈసారి కూడా పూతకాయ రాలేదండి. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం టూ ఇయర్స్ నుంచి పూత రాలేదు. అదిగోండి, చూడాలి అది. ఇది చూసారా, సీడ్స్ తోటి నాటిన దానిమ్మ పోయిన సంవత్సరం నుంచి కాయలు కాస్తుంది. ఇదిగోండి ఇప్పుడు పూత మొదలైపోయింది బాగా. ఇక కాయలు బాగా కాస్తుంది ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం కాసింది, ఈ సంవత్సరం సెకండ్ ఇయర్ అనమాట. వన్ ఇయర్లో కాయ వచ్చేసింది. సీడ్ తోటి మనం దానిమ్మ వేస్తే వన్ ఇయర్లో కాయలు వచ్చేస్తాయి.
ఎక్కడ కోసి ఎక్కడ పెట్టుకుంటూ వెళ్దాం. జామ చూసారా, పిందె బాగా వచ్చింది. ఈరోజు కొంచెం చల్లగా ఉందండి వాతావరణం. కాకరకాయలు కొయ్యాలి. ఈ యాపిల్ బేరు చూసారా, అన్నీ ఎండిపోయినాయండి. కొంచెం పురుగు వచ్చినట్టుంది లోపల, అన్నీ అలా పండిపోయి ఎండిపోయినాయి. ఇక అవి కోసే పరిస్థితి లేదు. బాగున్నాయన్నీ కోసుకొని తినేశారు. తర్వాత బచ్చలి కొయ్యాలి. తోటకూర, బచ్చలి, ఆకుకూరలు ఏమేమి ఉన్నాయో చూసి కోస్తాను. జామ అదిగోండి, ఇలా ఆకులు పండుతున్నాయి కదా, ఒక్క రెండు వర్షాలు పడితే మళ్ళీ ఫ్రెష్గా గ్రీన్గా అయిపోతాయండి. ఆ పైన ఉన్నాయి జామకాయలు. చాలా కాయ రాలిపోయింది అనమాట మన వర్షాలకి. మునగాకు కోద్దాం. చూసారా, కొమ్మ నాటిన తర్వాత ఎంత ఫాస్ట్గా పెరిగిపోయిందో. అదిగోండి అలా ఉంది. కుండీలో సెట్ చేద్దామని చూస్తున్నాను, ఒక బ్లాక్ టబ్లో. కానీ ఇక్కడ ఏంటంటే ఈ పక్కన జామ మొక్కలు అవన్నీ ఉన్నాయి కదా, కొంచెం డిస్టర్బ్ అయిపోతాయి. మామిడి, జామ, నిమ్మ, అయిగోండి నిమ్మకాయలు చూసారా గుత్తులు గుత్తులుగా. ఇక్కడ తోటకూర ఓ ఎంత లేతగా ఉందో చూసారా, ఎంత లావైన కాండం అలా విరవగానే ఇరిగిపోయింది. అదిగోండి, ఈ కాడలతోటి పులుసు పెట్టుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది లేత కాడలు. ఇదిగోండి నేరేడు అంతే నిలబడి. ఇది మొక్క మార్చటం వలన పూతంతా రాలిపోయిందండి. ఇప్పుడు తట్టుకొని నిలబడింది. కొన్ని కాయలే, అవి నాలుగైదు కాయలే ఉన్నాయి. ఇక్కడ ఇది బత్తాకాయ అండి. ఇది పేరు ఏదో చెప్పారు, చాలా వెరైటీ బత్తాయి, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పారు, చాలా స్వీట్ ఉంటుంది. అదిగోండి మన దగ్గరికి వచ్చిన తర్వాత పెరిగింది, విపరీతంగా పూత వచ్చింది, ఒక్క కాయ నిలబడింది ఇప్పుడు. ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ బాగా వస్తాయండి కాయలు. నెక్స్ట్ అంజీరు, ప్రతి చెట్టుకైతే కాయలు ఉన్నాయి. ఎండిపోతుంది చూసారా ఆకు, అయిగోండి. ఇప్పుడు ఆకంతా రాలిపోద్ది, రాలిపోయి మళ్ళీ కొత్త పూత పిందె స్టార్ట్ అయ్యిద్ది. ఇక్కడ సీతాఫలం, సీతాఫలాలు ఆ చెట్టుకి రోజుకు రెండు మూడు పండుతున్నాయి, కోసేస్తున్నామండి. ఇది ఇంకా పండలేదు, గట్టిగానే ఉంది, రేపు పండిపోద్దండి ఇది. ఇక్కడ చూసారా పూత ఎంత బాగా వస్తుందో, కాయ కూడా చాలా కాయ వస్తుందండి, చెట్టు నిండా కాయలు వస్తున్నాయి.
ఓ ఇక్కడ చూడండి, ఈ మిరాకిల్ ఫ్రూట్ కూడా ఇదిగోండి పూత వస్తుంది, రాలిపోతుంది. కొంచెం మొక్క బాగా డెవలప్ అవ్వాలి, అప్పుడు కానీ కాయ నిలబడదు. మిరపకాయలు, పచ్చిమిర్చి కోసేద్దాం. ఈ పండిని చూసి ఇవి ఎండిపోతున్నాయి చూసారు, రెడ్ కలరే. ఈ సీడ్స్ కొంచేసానండి. ఇది చాలా బాగా అన్ని పచ్చిమిరపకాయలు ఇస్తుందో. జామకాయ చూసారా అసలు ఎంత కింద ఉందో చూడండి. స్టార్టింగ్ కొమ్మకి కాయ కాసింది. కోసేద్దాం. చాలా గట్టిగా ఉంది కొంచెం. ఇదిగోండి, ఇది అలహాబాద్ జామ్ అండి. కాయ స్టార్ట్ అయింది. మన దగ్గరికి వచ్చిన తర్వాత కాయలు అనమాట ఇవి. ఇక్కడ ఇది స్టార్ ఫ్రూట్స్. స్టార్ ఫ్రూట్ మొక్కలు నాలుగు నాలుగు నాటేసేసాను, చూడాలి. ఇవ్వండి ఇక్కడ మొదలైన స్టార్ ఫ్రూట్స్ కింద కూడా ఉన్నాయి. అయ్యండి కింద ఆకుకూరలు కూడా అన్నీ చూసుకుంటూ కోసుకుంటూ వెళ్దాం. ఇది చూసారా, చెన్నై నల్లేరు పెరుగుతుందండి, బాగా డెవలప్ అవుతుంది. అది మనం కాడలతోటి పచ్చడి చేసుకుంటాం మనం నల్లేరు. ఇది ఆకులతో పచ్చడి. అదిగోండి, ఇది దీని గురించి కూడా చాలామంది అడుగుతున్నారు, ఇది ఏంటండి అని కూడా తెలియటం లేదు. ఇది ఇది చెన్నై నల్లేరండి. అదిగోండి అలా ఉంటుంది. ఇది ఎల్లో డ్రాగన్. అదిగోండి మూడు మొక్కలు నాటాను ఎల్లో డ్రాగన్. ఒకటి, రెండు, మూడు. ఇవి రేపు రెయినీలో తీసి వేరే టబ్స్లో కానీ మడుల్లో కానీ నాటి డెవలప్ చేయాలి. ఇక్కడంతా మీకు తెలుసు కదా, ఈ కాకర కాకర అయితే బాగా అల్లుకుంది, అక్కడంతా ఉన్నాయి.
బొమ్మలు గుచ్చుకుంటున్నాయి. నిమ్మ చెట్టు కూడా ఇక్కడే ఉంది. అటంతా పైనంతా ఉన్నాయండి, చూసుకోయాలి. ఇవ్వండి, అక్కడ కాకర కనిపిస్తున్నాయా? అవిగోండి అక్కడ ఉన్నాయి మూడు కాయలు. కనకాంబరాలు రెడ్ ఎల్లో పక్క పక్కన పెట్టాను. అవిగోండి. మాసుపత్రి గ్రేప్స్ చూపించమంటున్నారు కదా, కంటిన్యూగా నేను చూపిస్తూనే ఉన్నానండి ప్రతి వీడియోలో. అవిగోండి అలా పెరుగుతున్నాయి, గ్రోత్ బాగుంది. పది మొక్కలు బతికిపోయినాయండి. జాగ్రత్తగా వీటిని ఇప్పుడు ఈ నెల రోజులు గడిపేస్తే ఇక ఆగస్టులో వీటిని తీసి ఒక ప్లేస్లో పెట్టాలి. సపోటా ఇవ్వండి, సపోటా అవన్నీ కొయ్యాలి, కొన్ని కాయలు దొరుకుతాయి. సపోటా అయితే కంటిన్యూ కాయలు, సంవత్సరం అంతా కాయలు కాస్తున్నాయి అన్నమాట. అక్కడక్కడ ఒకటి ఒకటి కనిపిస్తున్నాయి, కొయ్యాలి. ఇక్కడ దానిమ్మకాయలు చూడండి, ఈ చెట్టు దానిమ్మకాయలు చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో చెట్టు నిండా. ఇది పక్క పక్కన అయిపోయిందండి, కరివేపాకు దానిమ్మ రెండు పక్క పక్కన అయిపోయినాయి. ఇక్కడ ఒక జామ, ఇక్కడ పంపర పనస, అక్కడ టమోటా ఉంది చూడండి, పచ్చిది ఒకటి పండింది. ఇక అన్నీ పీకేసేయాలి, ఇక టమోటా అయిపోయింది. నిమ్మ, అక్కడంతా నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు కొయ్యాలండి. అవి పండిపోయి రాలిపోయేటట్లున్నాయి. ఇక్కడ చూసారా, చిలక ముక్కు పూలు అని మేము అంటాము, కొన్ని ప్రాంతాల్లో గోరింక పూలు అని కూడా అంటారు. అదిగోండి, ఎక్కడ పెట్టినా ఈ మొక్కలు బాగా మొలుస్తున్నాయి. ఇవ్వండి, ఈ కుండీ నిండా ఉన్నాయి. అదే కలరు, వేరే కలర్స్ కూడా ఉన్నాయి కానీ అవేమీ కనిపించట్లేదు. అవి మళ్ళీ వర్షాలు పెడితే ఆటోమేటిక్గా మొక్కలు మొలుస్తాయి. రెడ్ తోటకూర, ఇక్కడ ఒక స్టార్ ఫ్రూటు, అదిగోండి ఇప్పుడే స్టార్ట్ అయింది పూత. తర్వాత ఇక్కడ ఒక స్టార్ ఫ్రూట్, ఇదేదో కొంచెం డిస్టర్బ్ అయింది, కుండీలో నాటాను. పీనట్ బటర్ పైన ఉన్నాయండి రెండు కాయలు. ఇది కిలో జామ, ఇప్పుడే పిండి మొదలైంది. ఎండలో కొంచెం ఎట్లయినా డిస్టర్బ్ అయినాయండి మొక్కలు.
టమోటా ఈ పచ్చి కూడా కోసేసి చెట్టు పీకేసేస్తే అయిపోద్ది. అదిగోండి నిమ్మకాయలు ఇవన్నీ కోసేసేయాలండి. అక్కడ రెండు, అదిగోండి అక్కడ రెండు ఉన్నాయి. కింద సైడు ఉన్నాయి కొన్ని, అక్కడ ఓ ఆ చివరకు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇవి కూడా కోసేద్దాం. అదిగోండి పట్టుకోగానే వచ్చేస్తున్నాయి. ఓ అటు సైడ్ అందం, అటు వెళ్ళి కొయ్యాలి, అటు వెళ్ళి కోస్తాను. ఇక్కడ మియాజాకి నేను మొక్క చూపిస్తానన్నాను కదా, ఇదిగోండి మియాజాకి మొక్క. ఈ మొక్క గురించి నేను ఇంకొక వీడియోలో చెప్తానండి. ఇది స్పెషల్ మొక్క అనమాట. అదిగోండి మియాజాకి మన దగ్గరకు వచ్చిన తర్వాత ఇదంతా కొమ్మలన్నీ మన దగ్గరకు వచ్చిన తర్వాతేనండి బాగా పెరుగుతుంది. ఒక మంచి కుండీ కానీ మడి కానీ చూసి సపరేట్గా నాటుతానండి రేపు ఆగస్టులో. ఇప్పుడు ప్రస్తుతానికి లెవెన్ బై లెవెన్ కుండీలో నాటాను. డ్రాగన్ ఇక ఫ్లవర్స్ వస్తాయి ఇక వీటికి. వాటర్ యాపిల్ అంతా కోసేసే. ఇక్కడ సీతాఫలాలండి, సమ్మర్లో సీతాఫలాలు రోజు రెండు మూడు కాయలు కోస్తూనే ఉన్నాను. ఇదిగోండి ఇది అయిపోయింది, ఇది పండిపోయింది. అలా కలర్ వస్తుంది అనమాట. కొంచెం ఎల్లో ఇష్గా వచ్చినప్పుడు కోసేసేయాలి. ఇక రేపు దాకా ఉంచితే పక్షులు తినేస్తాయి. ఇది ఇవ్వండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి వాటర్ యాపిల్ కూడా ఉన్నాయి, ఆ కింద కూడా ఉన్నాయి చూడండి. సీతాఫలాలు ఆ చెట్టుకు కూడా చూసి కోస్తానండి, కొంచెం పట్టుకొని చూస్తే కానీ మనకు తెలియదు. చూసారు కదా, చాలా వరకు గార్డెన్ అంతా చూపించాను. నెక్స్ట్ ఏమేమి కాయలన్నీ కోసి మీకు చూపిస్తానండి. ఎక్కడ కోసి ఎక్కడ అలా పెట్టేశాను. ఇక్కడ నిమ్మకాయలే అటంతా ఉన్నాయి. ఓకేనా? కరివేపాకు కోసాను ఇప్పుడే, ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా? అదిగోండి ఒకప్పుడు ప్రతి ఇంట్లో కరివేపాకు చెట్టు లేని ఇల్లు ఉండేది కాదనమాట. ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదండి ఇళ్ళల్లో. మిద్దె తోటల్లోనే మనం వేసుకుంటున్నాము. ఆ పైన కాయలు చూసారా ఎన్ని కాయలు ఉన్నాయి, అవన్నీ కోసేసేయాలి. దానిమ్మ అవన్నీ అయిపోయినాయి. ఇంకా మునక్కాయలు అయితే అయిపోయినాయి. కింద చెట్టుకున్నాయి అయిపో చూపిస్తానండి. అవి అయిపోయినాయి అయిపోయినాయి అంటుంటేనే మళ్ళీ పిండి పడుతుంది, మళ్ళీ కాయలు కాస్తుంది. సపోటాలు అక్కడక్కడ ఉన్నాయి, కోస్తాను. ఇక్కడ మునక్కాయలు చూసారా, మునక్కాయలు అయిపోయినాయి లాస్ట్ లాస్ట్ అంటూనే అవి మళ్ళీ పిండి పడుతుంది, మళ్ళీ కాయలు కాస్తున్నాయండి. అదిగోండి మళ్ళీ పిండి అంతా స్టార్ట్ అయిపోయింది. ఎన్ని కాయలు ఉన్నాయో చూసి కోస్తాను. అదిగోండి ఇప్పుడు ఒక్కసారి మీకు మునగ చెట్టు చూపిద్దాం. అక్కడ ఆ చివర ఉందో చూసారా, అక్కడ ఉన్నాయి చాలా కాయలు ఆ కొమ్మకి. మన అరుగు నిండిపోయిందండి. ఇవన్నీ కోసాను ఇప్పుడు, చాలా టైం పట్టింది. ఈ ఆకుకూర చూడండి, రెడ్ బచ్చలి ఫుల్ కాడలతోటి కూడా నిండా నింపేసాను చూడండి. ఇంత ఆకు వచ్చింది ఒకే చెట్టు. అయితే ఇది మీకు నిలవ పచ్చడి చేస్తారని తెలుసా? నేను ఇంతకుముందు వీడియోస్లో నేను చేయటం కూడా చూపించానండి. అది ఎందుకో అది ఆ వీడియో పోయింది, అసలుకి యూట్యూబ్లో రాలేదనమాట. రెండు వీడియోలు పెట్టాను, రెండు వీడియోలు పోయినాయి. అయితే ఈ కాడలు, లేత కాడలు కూడా వేసి ఆకుతోటి నిలవ పచ్చడి పెట్టుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో అండి. జొన్న రొట్టెలు, గోధుమ రొట్టెల్లోకి, అన్నంలోకి, అన్నిట్లోకి సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఎర్ర బచ్చలి ఇలా ఎక్కువ మొత్తంలో వచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ఎంతోమందికి ఆకు వస్తుంది కానీ ఏం చేయాలి ఏం చేయాలని అడుగుతున్నారు, అందుకని నేను చెప్తున్నాను. ఒకే చెట్టు ఆకండి చూడండి ఎంత ఉందో, నిండా గట్టిగా అదిమి పెట్టాను అనమాట కాడలతో సహా కట్ చేసి. ఈ కొంచెం ముదురు కాడలు తీసేసి లేత కాడలు అన్నీ కూడా వాడుకోవచ్చు. ట్రై చేయండి, పచ్చడి చేయండి. మీకు కూరగాయలు లేని టైంలో మనం మిద్దె తోటలో కూరగాయలు ఈరోజు రాలేదనుకోండి, చక్కగా జొన్న చొట్టు రొట్టె కానీ గోధుమ రొట్టె కానీ వేసుకొని ఈ పచ్చడి వేసుకొని చక్కగా తినేసేసేయచ్చు అనమాట. అన్నంలో కూడా వేడి వేడి అన్నంలో ఎంత బాగుంటుందో మీరు ట్రై చేయండి. ఇంతగా చెప్తున్నాను కదా నేను, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ కాకరకాయలండి, కాకరకాయలు ఇన్ని వచ్చినాయి. తర్వాత పునర్నవ ఒక గుప్పెడు, నేను చెప్తూ ఉంటాను కదా, ఒక్క గుప్పెడే వేసుకోవాలి పప్పులో కానీ ఆకుకూరల్లో కానీ, చాలా హీట్ అనమాట ఆ ఆకుకూర, అందుకని. తర్వాత నిమ్మకాయలు చూసారు ఎన్ని వచ్చినాయో, లెవెన్ కోసానండి. నాలుగు నాలుగు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, పదకొండు నిమ్మకాయలు, దానిమ్మకాయలు, తర్వాత జామకాయ ఒకటి వచ్చింది.
ఇక్కడ సీతాఫలాలు నిన్న మొన్న ప్రతిరోజు రెండు మూడు రెండు మూడు నాలుగు రోజుల నుంచి కోస్తూనే ఉన్నాం. ఇప్పుడైతే ఇది ఒక్కటే పండింది, ఇంకా కాయలు చెట్టును ఉన్నాయి. దానిమ్మ దానిమ్మ ఇంకా చాలా కాయలు ఉన్నాయండి, చాలా హైట్లో ఉన్నాయి, నాకు అందలేదు, అందుకే ఇంతవరకు కోసేసాను అనమాట. తర్వాత మునగాకు చూడే ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత లేతగా మునగాకు ఇది. తర్వాత కరివేపాకు అదిగోండి. నెక్స్ట్ మిరపకాయలు ఉన్నాయి దీంట్లో. తర్వాత తోటకూర ఉంది. ఇంకొక లాస్ట్ చూపించవలసింది మీకు, ఇదిగోండి మునగ. ఇది ఐదు ఫీట్లు ఉందండి. అదిగోండి, ఇది ఇలా వంకర తిరిగి పాములాగా కింద ఏలాడుతుందండి. ప్రతి వాళ్ళు కింద కల్లా వెళ్ళిపోయిందనమాట. రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు నిలబడి ఆగి చూసి వెళ్తున్నారనమాట. ఇదేదో పాము ఏలాడుతున్నట్టు ఏలాడుతుంది రౌండ్గా. చూడండి ఎలా మెలికలు తిరిగిందో. మెలికలు తిరిగి అలా ఏలాడటం వల్ల నేను చాలామందిని అలా చూసి లోపల ఉండి నవ్వుకుంటా ఉన్నాం అనమాట మేము. వాళ్ళు అలా నిలబడిపోయి అలాగే కాసేపు చూసి అరే ఇది మునక్కాయ అనుకొని వెళ్ళిపోతున్నారు. పచ్చగా ఒక పాము ఉంటుంది అనమాట, గ్రీన్ కలర్లో, దాన్ని ఏదో పేరండి, పసికల పాము ఏదో అంటారు. అది అలాగే ఉంటుంది అనమాట, చెట్ల మీద అలా ఏలాడి గ్రీన్ కలర్లో ఆకుల్లో కలిసిపోయి ఉంటుంది. అదే అనుకొని చాలామంది అలా చూస్తూ వెళ్ళిపోయారు. ఓకేనా. ఎన్ని కాయలు కోసానంటే మునక్కాయలు వస్తూనే ఉన్నాయండి. ఇక ఇయరంతా కాస్తాయి. నేను లాస్ట్ లాస్ట్ అంటూనే ఉన్నాను, ఉన్నాయన్నమాట. ఈ ఆరు కాయలు కోసాను, ఇంకొక కాయ ఉంది, అది అందట్లేదు, వదిలేసాను. చూశారు కదా మన హార్వెస్ట్. ప్రతి హార్వెస్ట్ మన టేబుల్ నిండిపోతుంది. వీక్లీ వీక్లీ ఇంత మాత్రం హార్వెస్ట్ చేస్తూనే ఉన్నానండి. ఏ ఒకటి రకరకాల కూరగాయలు మనకి వారమంతా కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం పండించుకోవచ్చు. చిన్న మిద్దె తోట మాది చూపిస్తూనే ఉంటాను కదా, ఎన్ని మొక్కలు వేసాను, ఎన్ని పండ్ల మొక్కలు, ఎన్ని రకరకాల పండ్ల మొక్కలు వేసాను. ఇవన్నీ ఎంతగా కాయటానికి కారణం ఏంటంటారు? మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్. కిచెన్ వేస్ట్ని మన ఇంట్లో నుంచి ఏది పాలు పెరుగు ఏది పోనీయకూడదండి. అన్నము, చపాతీ, కూరలు, మిగిలిపోయిన కూరలు కూడా మనం కంపోస్ట్లో వేసుకొని చక్కగా కంపోస్ట్ చేసుకోవచ్చు. ఇంత పంట తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.